Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటించి ఎంతో పాపులారిటీని, క్రేజ్ను దక్కించుకున్నారు. రిషికి ఈ సీరియల్ ద్వారా మంచి పాపులారిటీ అండ్ క్రేజ్ లభించింది. రిషి సీరియల్లోనే కాకుండా కొన్ని సినిమాలలో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ ఎండ్ కాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా గుప్పెడంత మనసు సీరియల్ హీరో రిషి గీతాశంకరం మూవీకి సంబంధించిన షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి షూటింగ్లో పాల్గొని రిలాక్స్ అవుతూ చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Your acting is super, Rishi sir, and handsome hero" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా గుప్పెడంత మనసు సీరియల్ హీరో రిషి గీతాశంకరం మూవీ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకొస్తే మరి ఎంత?